అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను వైజాగ్ సిటీలో గాజువాక ఏరియాకి రావడం జరిగింది. ఇక్కడ సౌజన్య గారు వారి ఇంటిపైన మిద్దె తోటని చాలా చక్కగా డెవలప్ చేసుకొని లబ్ధి పొందుతున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి వారి మిద్దె తోటలో ఎటువంటి మొక్కలు పెంచుతున్నారు, ఏ విధంగా పెంచుతున్నారు, అలానే ఆ మిద్దె తోట వారికి ఎంత మేరకు ఉపయోగపడుతుంది అనేది వారి మాటల ద్వారానే తెలుసుకుందాం. నమస్తే సౌజన్య గారు, ఒకసారి అండి మీ గురించి తెలియచేయండి.
నమస్తే.
అంటే మీరు ఏం చేస్తున్నారు?
నేను బోటిక్ రన్ చేస్తున్నాను.
ఆహా, మీ
అండ్ టెర్రస్ కూడా చూసుకుంటూ ఉంటాను.
ఓకే. అంటే మీకు అంటే ఈ ఎప్పుడు స్టార్ట్ చేశారు? అంటే ఎన్ని ఇయర్స్ అవుతుంది స్టార్ట్ చేసి terrace garden?
near Six six years అయింది నియర్లీ.
మరి అంటే మీ టెర్రస్ గార్డెన్ని ఏ విధంగా ప్లాన్ చేసుకున్నారు? అంటే ఈ టెర్రస్ గార్డెన్లో ఎలాంటి కంటైనర్స్ మీరు ఉపయోగించారు కుండీలుగా?
మేము చిన్న సిమెంట్ కుండీలు, తర్వాత స్లో స్లోగా ప్లాస్టిక్ టబ్స్, సిమె పెయింట్ బకెట్స్ అండ్ పెరుగు బకెట్స్ అవన్నీ అవి తీసుకుని వచ్చాం. లాస్ట్ తర్వాత వేస్ట్ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్వి ఉంటాయి కదా అవి, అండ్ బ్లాక్ టబ్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, వాటిని తీసుకొని వేసాము.
అవును,
సో మేము ప్లానింగ్ బ్లూ కలర్ డ్రమ్స్ అవి కూడా వేసాం.
బ్లూ కలర్వి డ్రమ్స్ లాంటివి కూడా ఉన్నాయి.
హాఫ్ కట్ చేసి దాన్ని వేసాం. ఇంకా
మరి అంటే సాయిల్ ప్రిపరేషన్, అదే సాయిల్ మిక్స్చర్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తారు?
మాది ఫస్ట్ మెయిన్ మోటో ఏంటంటే పైన బాగా వెయిట్ ఎక్కువైపోద్దని చెప్పేసి లైట్ వెయిట్గా చేద్దామని చెప్పేసి లైట్ వెయిట్ చేద్దామని అన్ని కుండీలని లైట్ వెయిట్గా చేసాం. ఎలా అంటే లైక్ వన్ లేయర్ అన్ని పాట్స్ పాట్స్ కూడా ఫస్ట్ లైట్ వెయిట్ చూసుకొని అండ్ దాంట్లో ఉండే సాయిల్ మిక్స్చర్ కూడా లైట్ వెయిట్ చూసుకొని పైన ఎక్కువ వెయిట్ లేకుండా ఆ పాట్ మిక్స్చర్ కూడా లైట్ వెయిట్ తీసుకొని మేము చేసుకున్నాం.
పాట్స్ పరంగా మీరు లైట్ వెయిట్ చూసుకున్నారు.
టెర్రస్ గార్డెన్
మరి ఆ సాయిల్ మిక్స్చర్ని అంటే ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నారు? అంటే లైట్ వెయిట్గా అంటే
లైట్ వెయిట్గా అంటే ఒక లేయర్, ఇప్పుడు మేము మొక్కలకి వచ్చిన అంతా పడే మేము వేస్ట్గా, అది ఒక లేయర్ దాంట్లో మేము ఒక మూటలో పెట్టేసుకొని ఒక చివర ఒక డ్రమ్స్లో ఒక లేయర్ ఎండిపోయిన ఆకులు, ఒక లేయర్ అంతానేమో కంపోస్ట్ మేము చేసుకున్న వేస్ట్, కిచెన్ వేస్ట్ అవే ఒక లేయర్, ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ మళ్ళీ సేమ్ రిపీట్ అగైన్ ఎండాకులు అండ్ కిచెన్ కంపోస్ట్, ఇలా లేయర్స్ చేసుకొని లైట్ వెయిట్గా మేము ప్రిపేర్ చేసుకొని మేము చేసుకో ఫిల్ చేసుకొని అది ఒక ఒక వన్ వీక్ టూ వీక్స్ తర్వాత పక్కన ఉంచేస్తాము.
ఆ పాట్ని ఫిల్ చేసేసి మీరు సీడ్ కానీ లేదంటే ఒక మొక్క కానీ నాటు.
ఆ తర్వాత కొంచెం ది కొంచెం దిగినట్టు మనకు అనిపిస్తుంది. అప్పుడు మేము సీడ్స్ అవి అన్నీ వేసుకున్నవన్నీ శాంప్లింగ్స్ దాంట్లో వేసుకుంటాం అని.
ఓకే. మీరు అంటే ఈ terrace garden స్టార్ట్ చేసినప్పుడు ఏవైనా ఛాలెంజెస్ ఫేస్ చేశారా? ఒకవేళ ఫేస్ చేస్తుంటే ఎలాంటి ఛాలెంజెస్ మీకు ఎదురయ్యాయి?
యా, ఫేస్ చేశాను. లైక్ గ్రోత్ ఎక్కువ ఉండేది కాదు, ప్లస్ చిన్న చిన్న పెస్ట్ లాగా వచ్చేవి, అవన్నీ చాలా ఫేస్ చేశాను.
ఈల్డ్ ఈల్డ్
ఈల్డింగ్ కూడా లేదు.
అప్పుడు మీరు ఎలా ఎలా అనిపించింది ఆ టైంలో
ఏం చేయాలి అర్థం కాక కొన్ని సర్చ్ చేస్తూ ఉంటే ఈ నేచర్ గార్డెన్స్ గ్రూప్ అనేది మాకు తెలిసింది. ఆ గ్రూప్ వైజాగ్లో నేచర్ గార్డెన్స్ అనే గ్రూప్ ఉంది.
ఇక్కడ మీకు వైజాగ్లో లోకల్?
దానిలో నేను ఒక గాజువాకలో అడ్మిన్. దాని ద్వారాగా నేను కొంచెం తెలుసుకున్నాను ఏంటి ఎలా చేయాలి, నా నా ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి దాంట్లో పోస్ట్ చేస్తే దాంట్లో ఉన్న సీనియర్స్ అందరూ నాకు సజెస్ట్ చేశారు, ఇలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పి.
ఓకే.
దానివల్ల నేను చాలా తెలుసుకున్నాను.
సో ప్రతి మీ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్స్ దొరికాయి,
సొల్యూషన్స్ అన్నీ నా గ్రూప్లో నాకు దొరికాయి.
తెలుసుకున్నాను. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు? స్టార్టింగ్లో అలా ఉంది కదా, ఇప్పుడు
స్టార్టింగ్లో చాలా టఫ్ అనిపించింది, కానీ ఇప్పుడు చాలా ఈజీగా ఉంది. మనకి సొల్యూషన్ తెలిసే కొద్దీ చాలా ఈజీ ప్రాసెస్ అని చెప్పేసి తెలిసింది నాకు.
టెర్రస్ గార్డెన్లో మరి వెజిటబుల్స్లో ఏమేమి పండిస్తున్నారు మీరు?
వెజిటేబుల్స్లో మా వెజిటేబుల్స్ బ్రింజాల్స్, లీఫీ వెజిటేబుల్స్లో బచ్చల కూర, తోటకూర, సిలోన్ బచ్చలి, చుక్కకూర, కరివేపాకు ఇవన్నీ మా మా గార్డెన్లో మేమే పెంచుకొని మేమే కుక్ చేసుకొని.
ఆకుకూరలు, లీఫీ వెజిటబుల్ తీసుకుంటే ఏమేమి ఉన్నాయి అంటే టోటల్గా అంటే ఎన్ని రకాలు పెంచుతుంటారు? అంటే
అంటే ఆకుకూరలు చా అన్ని వెరైటీస్ ఉన్నాయి.
పొనగంటి కూర ఉన్నట్టుంది.
పొనగంటి కూర పొనగంటి కూర, తోటకూర, బచ్చల కూర, సిలోన్ బచ్చలి, ఇవి అలా సిక్స్ వెరైటీస్ సెవెన్ వెరైటీస్. మాకు కాకుండా మేము పక్కన వాళ్ళకి కూడా, మా రిలేటివ్స్ ఉంటారు వాళ్ళకి ఇస్తాము, మా పక్కన వాళ్ళ చుట్టూ వాళ్ళకి ఇస్తాము ఆర్గానిక్.
ఇక్కడైతే ఒక స్మాల్ సైజు సిమెంట్ మడుల్ని ఏర్పాటు చేశారు. అంటే ఏ ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది?
అవునండి. ఇవంటే కొంచెం ఎండకి వస్తా ఉంటవి, ఎండకి వానకి తడిచి ఎండి పగిలిపోతాయి. ఇవైతే పర్మనెంట్గా ఉంటాయి కదా అని ఇవి అరేంజ్ చేసుకున్నాం.
ఓకే, ఒక రెండు మడుల్ని ఏర్పాటు చేశారు.
అవును, రెండు. ఇవి కూడా ఎందుకంటే మనము మేము ఇ- ఇది వేసుకున్నాం కదా, పైన పందిరి సొంతగా మా మామయ్య ప్రిపేర్ చేసి వేశారు.
పైన పందిరి. ఆహా.
ఈ పందిరికి మనము తీగజాతివి పెట్టుకున్నాం అనుకోండి, ఆ తీగజాతివి పెరిగి కొంచెం పందిరికి పాకుతాయి కదా అని మండి మడులకి పర్మనెంట్ గా ఇవే పందిరి వేసుకునే
ఈ మడుల్లో అంటే ఇది తీగజాతి కూరగాయలకి కానీ ఇట్లా.
వాటికి మేము అరేంజ్ చేసుకున్నాం. ఇది
ఓకే. మరి కాయగూరల విషయానికి వచ్చేటప్పటికి ఏ ఏ వెరైటీస్ ఉన్నాయి మీ దగ్గర?
కూరగాయలు మేము తినేవే వేసుకున్నాము. అవి కూడా బ్రింజాల్స్, వంకాయలు, ఆ, వంకాయలు ఇవి ఉమ్, వంకాయలు గ్రీన్.
ఇక్కడ ఉన్నాయి. గ్రీనా ఇది?
మేము వంకాయలు ఈ వంకాయల్లో మేము లెవెన్ వెరైటీస్ వంకాయలు మేము పండించుకుంటున్నాము.
ఆహా.
అండ్ లేడీస్ ఫింగర్, బెండకాయలు, మిర్చి, టొమాటోస్ అన్ని మాకు తెలిసిన దొండకాయలు. దొండకాయలు కూడా టూ వెరైటీస్, పెన్సిల్ దొండ ఒకటి, ఆ, తీగజాతివి, ఆ, బీరకాయలు, సొరకాయలు అలాంటివి అన్నీ మేము పండించుకుంటాము.
క్రీపర్ తీగజాతి కూరగాయలు. ఓకే.
మాకు సరిపడా మేము మాకు వెజిటేబుల్స్ పరంగా మాకు సరిపోతాయి.
వెజిటబుల్స్ పరంగా మ్యాక్సిమం యూజ్ అవుతుంది.
మ్యాక్సిమం మ్యాక్సిమం యూస్ చేసుకుంటాము మేము. లే తక్కువగా మేము బయట తీసుకురావటం, ఉన్నవే మేము యూస్ చేసేసుకుంటాం, వాడుకుంటాము. ఇది మా ములగ చెట్టు.
ఆహా.
ఇది బ్లాక్ డ్రమ్ లో పెంచాము. అయినా చాలా చాలా ములక్కాయలు కాస్తున్నాయి చిన్న డ్రమ్ లోనే.
ఓకే. మునక్కాయలైనా ఆకు కూడా ఉపయోగించుకుంటున్నారు.
మునగాకు కూడా యూస్ చేసుకున్నాం మేము, ఆకు పోపుల్లో వేసుకోవటం అలా వేసుకుంటాం.
ఇంకా అంటే వెజిటబుల్స్లో అంటే మరి దుంప జాతుల్లో ఏమన్నా ట్రై చేస్తున్నారా?
ఆ, చామదుంప, ఆ, కంద అండ్ చిలకడ దుంపలు అవి కూడా ఉన్నాయి.
కంద ఉంది. ఓకే. ఇక్కడ ఫ్రూట్స్ అయితే కనిపిస్తుంది, అంజూర కనిపిస్తుంది. అంటే గార్డెన్లో ఫ్రూట్ వెరైటీస్ ఎన్ని ఉండొచ్చు?
సిక్స్ వెరైటీస్ ఉన్నాయి. ఆ, అంజూర్, cherry plant, cherries, pomegranate, grapes అలాంటి. ఆ, మామిడి చెట్టు కూడా పెంచుతున్నాము. లాస్ట్ టైం తెచ్చాను, కొంచెం ఆ, ఇంకా టైం పట్టింది. ఫస్ట్ వచ్చిన కాపు బాగానే కాసింది, ఇప్పుడు ఇంకా ఎగురు వస్తుంది ఇంకా.
ఓకే. గ్రోత్ అంటే బాగానే ఉంది గ్రోత్ కానీ.
ఆ, బాగానే ఉంది.
ఇప్పుడు మీరు చెప్పిన ఫ్రూట్స్లో ఏవి ఫ్రూట్స్ స్టార్ట్ అయినాయి?
గ్రేప్స్ గ్రేప్స్ పొమోగ్రానైట్ ఇప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. గ్రేప్స్ అయితే ఆల్రెడీ వచ్చింది.
అంజూరా
అంజూర్ అంజూర్ and grapes.
ఇదే ఇది.
Barberry cherry cherry plant ఇది ఫ్లవరింగ్ తో ఉంది బాగా.
ఆహా. ఇప్పుడు ఫ్లవరింగ్తో ఉన్నట్టు.
అండ్ డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఇప్పటికీ సిక్స్ ప్లక్ చేసాము.
ఆహా.
ఇంకా ready ready to flowering ready to flowering flowering stage లో ఉంది.
హార్వెస్టా? ఆహా. flowering స్టేజ్లో ఉంది, ఫ్లవరింగ్ స్టేజ్లో.
ఇంకా ఫోర్ ఉన్నాయి డ్రాగన్స్ ఫ్లవర్స్. మిరకిల్ వేసాము, ట్రై చే మిరకిల్ ఫ్రూట్ వేసాము, ట్రై చే వస్తుందో లేదో మాకు అని చెప్పేసి.
మిరకిల్ ఫ్రూట్.
అది ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది.
Okay.
We are happy with that.
మిరకిల్ ఫ్రూట్ ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది, చూ చూస్తున్నాం ఇప్పుడే.
ఓకే, రిజల్ట్ కోసం వెయిటింగ్.
రిజల్ట్ కోసం వెయిటింగ్.
మరి టెర్రస్ గార్డెన్లో ఫ్లవర్ వెరైటీస్లో ఏమేమి ఉన్నాయండి మీ దగ్గర?
కనకాంబరాలు, గులాబీ పూలు, నిత్యమల్లి, శంకు పూల్లో త్రీ వెరైటీస్, మందారాలు, మందారాల్లో కూడా ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఈ కనకాంబరాల్లో వచ్చేసరికి లేడీ కనకాంబరము, నాటు కనకాంబరం. లేడీ కనకాంబరాలు టూ వెరైటీస్ ఉన్నాయి, నాటు కనకాంబరాలు ఉన్నాయి.
క్రోటాన్స్ కూడా ఉన్నాయి, అంటే అవి ఇంట్రెస్టా మీకు?
నాకు చాలా ఇంట్రెస్ట్ క్రోటన్స్ మీద. మా మామయ్య గారికి వెజిటేబుల్స్ వాటి మీద ఇష్టం. నాకు క్రోటన్స్ చాలా ఇష్టం, ఎందుకంటే షోకి బాగుంటాయి, లుకింగ్కి, అండ్ ఆక్సిజన్ ప్లాంట్స్ ఉన్నాయి, ఆక్సిజన్ ప్యూరిఫై చేసేవి, అలా లుకింగ్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను ఫస్ట్ ఫ్లోర్లో కింద పెంచుకుంటున్నాం మేము.
మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్స్ ఏమన్నా ట్రై చేస్తున్నారా?
యా ఉన్నాయి. రణపాల రణపాల, lemon lemon grass, sweet lime like తులసి, వామాకు అలా ఉన్నాయి మెడిసినల్ ప్లాంట్స్.
ఓకే. మరి టెర్రస్ గార్డెన్లో ఉన్న మొక్కలన్నీ కూడా హెల్దీగా పెరగాలన్నా, ఈల్డ్ మంచిగా రావాలన్నా వాటికి సరైన పోషకాలు అందించాలి. దానికోసం మరి మీరు ఎటువంటి ఆర్గానిక్ మాన్యూర్స్ మీరు అందజేస్తున్నారు?
కౌడంగ్ ఇస్తున్నాము. Cow dung, kitchen compost and fermentation fermentation చేసిన జ్యూసెస్ అవి ఇస్తున్నాం.
జ్యూసెస్ ఇట్లా ఎన్ని రోజులకు ఒకసారి అందజేస్తుంటారు?
వీక్లీ వన్స్ అలా ఇస్తూ ఉంటాను. అవి కూడా మనం ఫెర్మెంట్ చేసేసరికి త్రీ డేస్ అయిపోద్ది కదా, ఫోర్త్ డే ఇస్తున్నా నేను.
ఓకే.
అది కూడా ఫ్లవరింగ్కి బాగా యూజ్ అవుతుంది ఫెర్మెంటెడ్ జ్యూస్ అనేది.
మరి పురుగు కానీ తెగుళ్ళు కానీ ఏమన్నా ఇబ్బంది పెడుతున్నాయా మీకు? ఒకవేళ దానికి మరి
ఉన్నవి ఎక్కువ కాదు, తక్కువ ఉన్నప్పుడు మజ్జిగ, పుల్లటి మజ్జిగ చేసి ఆ పుల్లటి మజ్జిగలో పచ్చిమిర్చి మిక్సీ పట్టేసి దాంట్లో కలిపేసి కొంచెం లైట్ పసుపు వేసి దాన్ని ఫిల్టర్ చేసి స్ప్రే చేసేవాళ్ళు.
ఇట్లా ఎన్ని డేస్కి ఒకసారి చేస్తుంటారు?
ఎక్కువ ఉంటే కనుక త్రీ డేస్కి అలా చేసేవాళ్ళము, తక్కువ ఉంటే కనుక వీక్లీ టూ వీక్స్కి ఒకసారి అలా చేసేవాళ్ళం.
అంతేనా, ఇంకేమైనా చేస్తున్నారు?
అంటే ఇవి వేపాకు ఉంది కదా, వేపాకు కూడా ఏంటంటే ఎక్కువ బాగా ఉన్నదానికి ఆ వేపాకు ఒక లేయర్ వేసేసి పైన మట్టి వేసి ఉంచేస్తున్నాం. దానివల్ల పెస్ట్ కంట్రోల్ అవుతుంది. అది యాంటీబయాటిక్ కదా వేపాకు, అది తీసుకొచ్చేసి ఒక ఏదైతే బాగా ఎక్కువ ఉంటుందో దానికి ఒక లేయర్ వేసి దానిపైన మట్టి వేసేస్తున్నాం.
మీరు అంటే స్లాబ్కి ఇబ్బంది పడ ఇబ్బంది కాకుండా అంటే వెయిట్ పరంగా మీరు లైట్ వెయిట్ గార్డెనే మీరు లైట్ వెయిట్ గార్డెన్గా డెవలప్ చేస్తున్నారు.
అవును అవును.
అట్లానే మరి అంటే వాటర్ లీకేజ్ కాకుండా మరి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఇవి స్టాండ్స్ అవి చేయించుకున్నాము. స్టాండ్స్ వేసేసుకొని ఆ స్టాండ్స్ అండ్ బల్లలాగా తీసుకొని ఒక ప్లేట్ లాగా అదే తీసుకొని చిన్నగా ఎక్కువ వెయిట్ ఉంది కాబట్టి ఒక లేయర్తో మట్టి సిమెంట్తో ఒక దిమ్మలా కట్టించేసుకొని దాని మీద వేసుకున్న వేసుకున్నాం. చిన్న చిన్న స్టాండ్స్ ఆన్లైన్లో దొరికాయి. ఆ స్టాండ్స్ అవి తెప్పించుకొని అవి పెట్టుకుని కేర్ తీసుకుంటున్నాం.
వాటరింగ్ అంటే ఏ టైంలో ఇస్తుంటారు, ఎట్లా ఇస్తారు?
ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఆ టైంకి ఇస్తాను వాటరింగ్. ఏదైతే ఎక్కువ వాటరింగ్ కావాలో దానికి ఎక్కువ వాటరింగ్ ఇస్తాము. ఒక తక్కువ దానికి ఇంకా తక్కువ టూ డేస్కి ఒకసారి అలా ఇవ్వటం జరుగుతుంది.
అంటే రెగ్యులర్గా ఇస్తున్నారా? అంటే ఇప్పుడు సీజన్ బట్టి మీరు ఆ టైమింగ్స్, వాటర్ క్వాంటిటీ అనేది మారుతూ ఉంటుంది.
అంటే ఇప్పుడు సమ్మర్ అయితే కనుక మార్నింగ్ ఇవ్వ ఈవినింగ్ ఇవ్వాల్సి వచ్చేది. వింటర్ అయితే ఈవినింగ్ ఒకసారి సరిపోద్ది. సమ్మర్లో బాగా వేడి ఎక్కువ కదా, ఆ వేడికి మార్నింగ్ ఈవినింగ్ ఇవ్వాల్సి వచ్చేది.
అవును, Two times.
Two times.
ఈ terrace garden వల్ల అంటే మీకు అట్లానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎలాంటి బెనిఫిట్స్ కనపడ్డాయి?
ఆర్గానిక్ ఫుడ్ మనం తింటున్నాము. ఆర్గానిక్ ఫుడ్ చాలా, ఎందుకంటే నాకు చిన్న పాప ఉంది.
ఫస్ట్
ఆ పాపకి మా హెల్త్ ఇష్యూస్ రాకూడదు, మనం ఇప్పటి నుంచే ఆర్గానిక్ ప్రిపేర్ చేసుకుంటే వాళ్ళు హెల్తీగా ఉంటారు అన్న ఇంట్రెస్ట్తో మేము హెల్తీగా మేమే గ్రోత్ చేసుకుంటున్నాం.
అంటే మీ పాపకి అంటే ఈ గార్డెన్ అలవాటు చేస్తున్నారా తనని ఇక్కడ?
తనకి చాలా ఇంట్రెస్ట్ gardening చేయాలంటే. నేను వచ్చి ఏమైనా చేస్తున్నా నాతో పాటు వచ్చి చేయటం, తను ఏమైనా పాటింగ్ చేయటము, నేను పాటింగ్ రీమిక్స్ చేస్తుంటే తను వచ్చి వేరే పాట్ తీసుకొని చేయటం. మా పాప కూడా నేను ఎక్కడైనా గార్డెనింగ్స్ గురించి ఏమైనా మీట్స్ అవుతుంటే నాతో పాటు తను వచ్చి అక్కడ ఇంటరాక్ట్ అయ్యి అక్కడ వాళ్ళందరితో అప్రిషియేటింగ్ అప్రిషియేషన్ చేయించుకోవటం. చాలా గార్డెన్ గ్రూప్ వాళ్ళే చాలా ఎంకరేజ్ చేశారు.
ఓకే, తన ఏజ్ ఎంత ఇప్పుడు ప్రస్తుతం?
నేచురల్ గార్డెన్స్ వాళ్ళు. తన ఏజ్ ఇప్పుడు ఫైవ్ ఇయర్స్.
ఓకే, ఫైవ్ ఇయర్స్కే మీరు అంటే ఈ మొక్కల గురించి అంటే ఈ gardening గురించి అలవాటు చేస్తూ అంటే నేచర్కి దగ్గరగా వాళ్ళని పెంచాలనే ఉద్దేశంతో
పెంచాలనే ఉద్దేశంతో. ప్లస్ ఏంటంటే నాకు నేచర్ గార్డెన్స్ వాళ్ళు కూడా చాలా కోఆపరేట్ చేశారు. పిల్లల్ని ముందుకు తీసుకొచ్చి పిల్లలకి కూడా అవగాహన రావాలి అని చెప్పేసి మా పాపని ఫస్ట్ తీసుకుంటే మా పాపనే ఫస్ట్ స్టార్ట్ చేసి దానికి ఇంట్రెస్ట్ వచ్చింది కూడా నేచర్ గార్డెన్స్ వల్ల. నేను మీట్స్ వెళ్తున్నాను, ఆ మీట్స్కి వెళ్తూ వెళ్తూనే పాపను కూడా తీసుకెళ్ళేది. ఎందుకంటే నేను ఒకదాన్నే ఉండేదాన్ని. మా మా మామయ్య వాళ్ళు యుఎస్ వెళ్ళారు.
తోడుగా.
సో తోడుగా నాకు తీసుకెళ్ళిపోయేదాన్ని. తీసుకెళ్ళి తన తనకి అలా ఇంట్రెస్ట్ వచ్చేసింది. ఇప్పుడు తను ఎక్కడికి వెళ్ళినా కానీ తనకి చాలా అప్రిషియేషన్ గిఫ్ట్స్ ఇస్తున్నారు. ఎలా ఏ మొక్కలు ఉన్నాయి మీ ఇంట్లో అంటే తను చెప్పంగా తను చెప్తుంటే ఆశ్చర్యపడిపోయి తనకి అప్రిషియేషన్స్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు.
తనే నేమ్స్ చెప్పేస్తుంటుంది.
తన నేమ్స్ చెప్పేస్తుంది, ఏమేం ప్లాంట్స్ ఉన్నాయి ఏంటి అంటే అడుగు అడగంగానే చెప్పేస్తుంది. సో దానివల్ల అక్కడ ఉన్న గెస్ట్లకి బాగా ఇంటరాక్ట్ అయ్యి గిఫ్ట్స్ ఇవ్వటము, దాని తన వల్ల దానికి ఇంట్రెస్ట్ పెరిగిపోయింది గార్డెన్ మీద.
ఓకే. మరి అంటే ఇప్పుడు మరి సీడ్స్ ఎక్కడి నుంచి మీరు కలెక్ట్ చేసుకుంటున్నారు?
మేము నేచర్
కలెక్ట్ చేసుకున్నారా లేదంటే మీ దగ్గర ఏమైనా డెవలప్ అవుతున్నారా?
మా దగ్గరే మేము అంటే ఇన్ని ప్లాంట్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్క చెట్టుకి ఒక ఒక్కొక్క కాయ వదిలేస్తాం మేము. ఉంచేసి అవే మేము సీడ్స్ మళ్ళీ నెక్స్ట్ టైం నెక్స్ట్ టైంకి యూజ్ చేసుకుంటాము. ఇప్పుడు నేచర్ గార్డెన్స్ వాళ్ళు రేర్ వెరైటీ ఆఫ్ సీడ్స్ తెప్పిస్తున్నారు, అవి కూడా తెప్పించి మేము వేస్తున్నాం,
కొత్తగా ట్రై చేస్తున్నారు న్యూ న్యూ అన్నీ కూడా మీరు గ్రూప్ ద్వారా
కొత్తగా ట్రై చేస్తున్నాం. ఆ! గ్రూప్ ద్వారా తెప్పించుకొని వేసుకుంటున్నాము. అవే మాకు మేము మాకు వచ్చినవి మాకు కాక మేము కూడా పక్కన వాళ్ళకి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
ఓకే అండి. అంటే మీ టెర్రస్ గార్డెన్ని అనేది చాలా చక్కగా అంటే లైట్ వెయిట్ మేనేజ్మెంట్ తోటి ఆర్గనైజ్డ్గా మీరు డిజైన్ చేసుకుని ఈ మిద్దె తోట యొక్క బెనిఫిట్స్ మీరు పొందుతున్నారు. అట్లనే మీ మిద్దె తోట విశేషాలన్నీ కూడా మాతో కూడా పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.